గత రెండు రోజులుగా తిరుపతి నెల్లూరు జిల్లాలలో కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తిరుపతి జిల్లా తీర ప్రాంతాలలో అనేక చోట్ల ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. గత వాతావరణపు రికార్డులు పరిశీలిస్తే తుఫాను తీరం దాటే సమయంలో కూడా ఈ స్థాయిలో వర్షపాతం నమోదు కాలేదు. వాయుగుండంగా బలహీనపడి పాండిచ్చేరికి దక్షిణాన తీరాన్ని దాటిన దిత్వా సైక్లోన్ అవశేషం ప్రస్తుతం ఈరోజు ఉదయానికి తీవ్ర అల్పపీడనంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, నెల్లూరు జిల్లాలపై విస్తరించి ఉన్నది. ఈ తీవ్ర అల్పపీడన ప్రభావంతో బంగాళాఖాతం నుంచి భూభాగం మీదకు వీచే తేమగాలుల ప్రభావంతో కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు నుండి గూడూరు వైపుకు జాతీయ రహదారిపై వెళ్లే మార్గంలో రహదారికి ఇరువైపులా కనిపిస్తున్న వరద నీటి దృశ్యాలివి. గత రెండు రోజులుగా తిరుపతి జిల్లాలోని తీర ప్రాంతంలోని మండలాలలో కుంభవృష్టి వర్షాలు ఏకధాటిగా కురుస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో కూడా దక్షిణ ప్రాంతంలో ఇదే స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతమంతా ఈ తీవ్ర అల్పపీడన ప్రభావం కనిపిస్తున్నది. ఈ సంవత్సరం ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్ మాసంలో ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలోకి ప్రవేశించాయి. అప్పటి నుండి స్థిరంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ ప్రాంతంలో మోంథా సైక్లోన్ ప్రభావంతో ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. దీనికి కొనసాగింపుగా ప్రస్తుతం డిత్వా సైక్లోన్ తదనంతరము ఈ అల్పపీడన ప్రభావంతో కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. తీరం దాటిన వాయుగుండం భూభాగంపై స్థిరంగా కొనసాగడం, ప్రస్తుతం అది అల్పపీడనంగా బలహీనపడి తమిళనాడు పైన దక్షిణ కోస్తాపై విస్తరించి ఉండడంతో సముద్రము నుండి తేమగాలులు అల్పపీడన కేంద్రం వైపుకు వీచే క్రమంలో వర్షం కురిసేందుకు అత్యంత అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ కారణంగా నవంబర్ ముప్పయో తేదీ నుండి గత ఐదు రోజులుగా అటు తమిళనాడులోనూ ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతంలోనూ స్థిరంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. దిత్వా సైక్లోన్ ఉత్తర తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ యొక్క సరిహద్దు ప్రాంతాల వరకు రావడం, అక్కడది తీవ్ర వాయుగుండంగా బలహీనపడి దిశను మార్చుకుని నైరుతి దిశగా కదలడం, ఉత్తర తమిళనాడు భూభాగానికి దగ్గరగా రావడం, పాండిచ్చేరి సమీపంలో తీరాన్ని దాటడంతో ఈ భారీ వర్షాలు కురిసే ఈ ప్రాంతంలో తుఫాను అనుకూల పరిస్థితులు ఎక్కువ రోజుల పాటు కొనసాగాయి.
ఈ కారణంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, నెల్లూరు జిల్లాలలో కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల తీవ్రత భూమి యొక్క లోపలి భాగాల్లో కన్నా కూడా తీర ప్రాంతంలో ఎక్కువగా ఉన్నది. అత్యధిక వర్షపాతాలు కూడా తిరుపతి జిల్లా వెంబడి ఉన్న తీర ప్రాంతాలలో నమోదవుతున్నాయి. ప్రపంచ వాతావరణ శాఖ నివేదిక మేరకు ఈ సంవత్సరం నవంబర్ మాసంలోనూ డిసెంబర్ ఆరంభంలోనూ దక్షిణాసియాలో అత్యంత విధ్వంసాన్ని కలిగించే చక్రవాత తుఫాన్లు ఏర్పడ్డాయి. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా సైక్లోన్ ప్రభావంతో శ్రీలంకలో భారీ ప్రాణ నష్టం సంభవించింది. మలక్కా సింధు శాఖలో ఏర్పడిన సినియార్ తుఫాను ప్రభావంతో ఇండోనేషియాలో వందల సంఖ్యలో ప్రజలు మరణించారు. మొత్తం మీద దక్షిణాసియాలో ముఖ్యంగా శ్రీలంక, భారతదేశంపై గత పది రోజులుగా దిత్వా సైక్లోన్ ప్రభావం కొనసాగుతున్నది. ఈ సైక్లోన్ దాని అవశేషాల ప్రభావంతో తమిళనాడులోను ఆంధ్రప్రదేశ్లోను కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ డిసెంబర్ నాలుగవ తేదీకి ఈ తీవ్రమైన అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలకు సూచనగా భారతదేశంలోని ద్వీపకల్ప ప్రాంతంలోని దక్షిణ ప్రాంతానికి అంతటికీ ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ఈ తీవ్ర అల్పపీడన ప్రభావం ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటకలోని దక్షిణ ప్రాంతం వరకు విస్తరించి ఉన్నది.